వీళ్ళు హిందూ సోదరులను రెచ్చగొట్టడం కాదు. అతను అధికారంలో రావడానికి నరేంద్ర మోడీ ప్రతి మనిషి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తానన్నాడు. మేము అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం రెండు కోట్ల మందికి ఉద్యోగం ఇస్తామన్నారు. ఈ అన్ని హామీలు అతను ఏదైతే మాట్లాడాడో దాని మీద ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ప్రజల మైండ్ సెట్ ని డైవర్ట్ చేయడానికి వక్ఫ్ సంబంధించిన ఇష్యూని రోడ్డు మీద తీసుకుని వచ్చి వదిలినారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు దానికి మద్దతు ఎందుకు తెలిపినారంటే అతను ఎన్నికల్లో ఇచ్చిన ఉచిత హామీలు అమలు చేయలేకపోతున్నాడు. జనాలు తిరగబడి అతనికి అడగకుండా ఉండాలంటే ఈ ఇష్యూలో అతను బీజేపీకి మద్దతు ఇస్తే ఈ నాలుగు సంవత్సరాలు గడిచిపోద్దనే ఆలోచనతో మైండ్ గేమ్ ఆడుతున్నాడు తప్ప ముస్లింల మీద వ్యతిరేకత, హిందువుల మీద ప్రేమతో కాదు. సోదరులారా, ఈ దేశం మనది. సారే జహాं से अच्छा हिंदोसिता हमारा, हम बुलबुले हैं इसकी ये गुलसिता हमारा, मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम वतन है हिंदोसिता हमारा అని చెప్పి అల్లామా ఇక్బాల్ వారసులం మేము. మేమేం మళ్ళా టప్పకాయలం కాదు. మా ఆస్తులను ఏ విధంగా రక్షించుకోవాలో మాకు తెలుసు. ఈ రోజు మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ సోషల్ మీడియాలో వచ్చి యూట్యూబ్ యూనివర్సిటీలో నేర్చుకొని బీజేపీ వాళ్ళ బలవంతపు పోస్టులను తెచ్చి ముస్లింల మీద రుద్ది హిందువులకు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నా సోదరులకు నేను చెప్తున్నా, మీరు ఈ రోజు హిందువులు, మీకన్నా ముందర మీ తల్లిదండ్రులు హిందువులు, వాళ్ళకన్నా ముందర వాళ్ళ తల్లిదండ్రులు హిందువులు. వాళ్లకు కనబడని హిందుత్వం, వాళ్లకు ముస్లింలు కనబడని చెడు, వాళ్లకు ముస్లింలు కనబడని అన్యాయం, ముస్లింలు ద్రోహులు, ముస్లింలు మతోన్మాదులు అని మీరు చెప్తున్నారు. మీకన్నా మా పెద్దలు మీ పెద్దలు అన్న తమ్ములాగా కలిసి జీవించినారు. వాళ్ళకు లేని ఆంక్షలు, వాళ్ళకు లేని అభ్యంతరాలు ఇప్పుడు మీకు ఎందుకు వస్తున్నాయి? ఒకసారి కళ్ళు తెరవండి. హిందూ ధర్మం అంటే ముక్కోటి దేవులకు మొక్కేవాళ్ళు, హిందూ ధర్మం అంటే ముక్కోటి దేవతలకు నమ్మేవాళ్ళు. ఒక వ్యక్తి తన జీవిత కాలంలో ఒక పుణ్య కార్యక్రమం చేస్తే అతను చచ్చిపోయిన తర్వాత ఇతను మహనీయుడని అతన్ని పూజిస్తారు. అటువంటి సున్నితమైన ధర్మంలో పుట్టిన నా హిందూ సోదరులారా, మీరెందుకు ఉన్మాదుల్లాగా మారుతున్నారు? ఈ దేశంలో నుంచి మాకు మీరు ఎప్పుడు దూరం చేయలేరు. ఈ దేశం భరతమాత అయితే అందులో ఉన్న ఆత్మ ముస్లింలు క్రైస్తవులు అన్న సంగతి మీరు మర్చిపోబాకండి. ఈ దేశం సర్వనాశనం అయిపోతేనే హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవులు సపరేట్ అవుతారు. ఈ తల్లి భారతదేశాన్ని మాత అంటారు మీరు. తల్లి భరతమాత, ఈ దేశం భరతమాత అయితే దానికి ఉన్న రెండు కళ్ళు ముస్లింలు క్రైస్తవులు అన్న సంగతిని మీరు మర్చిపోబాకండి. సోదరులారా, అన్ని రాజకీయ పార్టీలో ఉన్న నాయకులకు ఒక చిన్న ప్రశ్న అడగాలనుకుంటున్నా. అయ్యా, అయ్యా, శ్రీరామచంద్రుణ్ణి మొక్కుకునే హిందూ సోదరులు, అతను వైఎస్ఆర్సీపీ అతను కానివ్వండి, తెలుగుదేశం అతను కానివ్వండి, బీజేపీ పార్టీకి చెందిన వ్యక్తి కానివ్వండి, బహుజన్ సమాజ్ పార్టీకి చెందిన వ్యక్తి కానివ్వండి, ఏ పార్టీకి చెందిన వ్యక్తి కానివ్వండి, అతను ఆ రామ మందిరంలో పోయేటప్పుడు కేవలం రామ భక్తుల్లాగానే పోతాడు. ఆ శ్రీరాముడికి సంబంధించిన ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు రాముడిని నమ్మే వ్యక్తిగా అతను బయటికి వస్తాడు. అదేవిధంగా మా క్రైస్తవ సోదరులలో చర్చ్కు వెళ్ళేవాళ్ళు, ప్రేయర్స్కి వెళ్ళేవాళ్ళు, వాళ్ళు ఏ రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తి కానివ్వండి, వాళ్ళు చర్చిలో వెళ్ళినప్పుడు కేవలం యేసు ప్రభు యొక్క సేవకుల్లాగానే అక్కడికి వెళ్తారు, సేవకుల్లాగానే బయటికి వస్తారు. కానీ మా ముస్లింలలో ఎందుకు ఈ విధంగా జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. వైఎస్ఆర్సీపీకి సపరేట్ ముస్లింలు, తెలుగుదేశానికి సపరేట్ ముస్లింలు, ఏ మాలో అభిమానం లేదా? ఒకే అల్లాన్ని నమ్ముతున్నాం, ఒకే ఖురాన్ని ఫాలో అవుతున్నాం, ఒకే ప్రవక్త మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మార్గంలో మేము నడుస్తున్నాం. ఏ జమాత్ వాళ్ళ మసీద్లో పోయినా కానీ అజాన్ అదే, ఖిబ్లా అదే, ఖురాన్ అదే, ఖురాన్లో ఉన్న ఆయత్లు అదే, నమాజ్ అదే విధంగా చదవాలి. కానీ మాకు సమస్యలు వచ్చినప్పుడు మనకెందుకు అని చెప్పి మనం ఇళ్లలో కూర్చుంటే మా బిడ్డలు రేపు బస్ స్టాండ్ల దగ్గర, మెట్టుల బండ్ల దగ్గర, మెకానిక్ షెడ్లలో రిపేర్లు చేసుకుంటూ మా ఆడవాళ్ళు ఇళ్ల ముందర అప్పడాలు వడియాలు అమ్ముకునే పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి మా బిడ్డలకు రాకుండా పోవాలంటే ఏదైతే మా పెద్దలు ఇచ్చిన బైతుల్ మాల్ ఉందో దానిని కాపాడాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి సోదరుల.